Hi friends, welcome to udayagirijr YouTube channel. ఇప్పుడు మేమైతే ఆవకాయ ఊరగాయ వేయబోతున్నాము. ఇది ఎలా వేస్తామో చూడండి. ఆమ్కా అచార్ వేయబోతున్నాము చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఆమ్కా అచార్ ఆవకాయ ఊరగాయ. మామిడి ముక్కలు అయితే మనం చూసారు కదా, బాగా కడిగిన తర్వాత స్కిన్ ఇలా తీయాలా మొత్తం చూడండి. నీట్గా తోలు మొత్తము తీసేయాలా. धोए बाद ऐसा हमें ऊपर का छिटला को भी छील लेना.
తెలుగు ఇంగ్లీష్ మిక్సా?
देखो చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా మనము కడుగున్న తర్వాత ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
అది కట్ చేసింది.
ఈ రెండు కేజీల మామిడికాయ పచ్చడి వేయబోతున్నాము. రెండు కేజీలకి ఆవకాయ పచ్చడి, అదే ఊరగాయ,
అర్ధ అర్ధ నమక్ దానా,
మామిడికాయ ఊరగాయ ఇది రెండు కేజీలు చూడండి. రెండు కేజీలకి ఏమేమి వస్తువులు కలపాలో మీకు చూపిస్తాను, ఎంతెంత వేయాలో. మనమైతే ఇట్లా ముక్కలు అయితే కోసుకోవాలా సన్నగా, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది రెండు కేజీలకి అంటే మనకి ఇది వెయిట్ రెండు కేజీలు మామిడికాయలకి వేస్తున్న ఊరగాయ. दो केजी अचार आम का, उसमें क्या क्या मिलाना कि मैं बोलता हूँ. देखो फर्स्ट ऐसा नीट से कट कर लेना पीसा, कह रहे अच्छा धोए बस ना पीसा कट करना. కేజీలు మామిడి మామిడికాయలు అయితే కట్ చేసుకున్నాం కదా చూడండి ఫ్రెండ్స్. రెండు కేజీలు మామిడికాయ ఆగి మనము
గ్లాసు కళ్ళు ఉప్పు,
పావు సేర్ గ్లాస్ తీసుకోవాలి. పావు సేర్ గ్లాస్లో కల్లుప్పు వేసుకోవాలి చూడండి.
సాల్ట్ సాల్ట్ కళ్ళు ఉప్పు అయినా సాల్ట్ అయినా
సాల్ట్ అయినా కల్లుప్పు అయినా పావు సేర్ గ్లాసు వేసుకోవాలి. అదండి గ్లాసు తీసుకున్నాం కదా చూడండి, కలుపుతున్నాము. రెండు కేజీలకి ఇది తయారీ. రెండు కేజీలకి రెండు కేజీలు ఆవకాయకి ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, బాగా కలుపుకోవాలా. దో కేజీ ఆమంగ కైర్యాంకు एक గ్లాసు నమ్మక్ దాలే, ఒక సేరు గ్లాసు నమ్మక్.
మిర్చి కారం.
కారపొడి చూసారా, పావుసేరు కారపొడి తీసుకున్నాము చూడండి. పావుసేరు ఖారు, పావుసేరు నమ్మక్. नमक डाले बाद ना अच्छा मिला ले. देखो కైరియా में పావుసేరు నమ్మకు, పావుసేరు ఖార్.
ఏదేమా.
కారం అయితే కలుపుతున్నాము. ఖార్ है तो मिलाते हैं ఫ్రెండ్స్. ఇట్లా కలుపుతున్నాము.
तेल उठाना
చూసారా,
तेल कहीं पर बीच में नहीं शाम के बाद
బాగా కలుపుకున్నారు చూడండి, దాన్ని బాగా కలుపుకున్నాము.
Incoming call from.
వా, చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్.
टपले पे जाना मैं।
రెండు కేజీల మామిడికాయకి పావుసేరు కారము, పావుసేరు ఉప్పు కలుపుకున్నాము. చూడండి, బాగా కలుపుకోవాలి ఇది. ప్రతి ముక్కకి బాగా ఆ కారము ఆ ఉప్పు కలిసిపోవాలి దాంట్లో ముక్కలోకి. ఫ్రెండ్స్, అచ్చా మిలాలేనా. మామిడికాయ ఊరగాయలోకి ఆవాలు అయితే మనము వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ప్యాకెట్ అంటే ఇరవై రూపాయల ప్యాకెట్ ఆవాలు వేసుకోవాలా. బాగా కలుపుకోవాలా. వేడి చేసి చూస్తున్నారు కదా, సిమ్లో పెట్టేసి బాగా ఆవాలైతే అలాగే మనం కలుపుకున్నాము. వేసుకోవాలా చూడండి. తెల్లగడ్డలు కూడా మిక్సీలో వేసుకోవాలి. ఆవాలు తెల్లగడ్డ మిక్సీలో వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీలో వేసుకోవాలి ఆవాలు తెల్లగడ్డలు. ఇరవై రూపాయల ప్యాకెట్ ఆవాలది, తెల్లగడ్డలు ఒక ఇరవై రూపాయలు, అంటే రెండు కేజీలు కాబట్టి ఊరగాయ. కారం కలుపుకున్న ఊరగాయలో ఇప్పుడు మిక్సీలో పెట్టుకున్న మనము ఇది వేసుకోవాలి. మిక్సీలో మిక్సీలో వేసుకున్న తెల్లగడ్డలు ఆవాల పొడి దీంట్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వేసుకొని బాగా కలుపుకోవాలి. తెల్లగడ్డలు ఆవాలు మిక్సీలో వేసుకున్న తర్వాత బయటకు తీసి ఇలా ఊరగాయలో కలుపుకోవాలి.
రెండు కేజీల ఆవకాయ ఊరగాయ రెడీ అయిపోయింది. ఆమ్ కచ్చార్ రెడీ ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా ఆమ్ కచ్చార్ ఎలా తయారు చేయాలో. మామిడికాయ ఊరగాయ మనమైతే రెడీ చేస్తాం. ఇది ఆయిల్లెస్ ఊరగాయ, ఆయిల్ లేదు దీంట్లో. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు నేను మనం చేసిన ఊరగాయ ఈజీగా మీరు తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు కేజీల ఊరగాయ అయితే మేము రెడీ చేసుకున్నాము. మనము దీంట్లో అయితే రెండు కేజీల ఊరగాయ అయితే వేసుకున్నాము. ఇంకోసారి మీకు దాంట్లో ఏమేమి వేస్తారో ఊరగాయలు మీకు చూపుతాను చూడండి. రెండు కేజీల మామిడికాయలు తీసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకున్న తర్వాత ముక్కలు, పావుసేరు ఉప్పు, పావుసేరు కారం తీసుకున్నాము. పావుసేరు ఉప్పు, పావుసేరు కారము, తెల్ల ఉల్లిగడ్డలు ఒక ఇరవై రూపాయలు చాలు, అండ్ రెండు కేజీలు కాబట్టి. ఆవాలు ఒక రూపాయి ఇరవై రూపాయల ప్యాకెట్. బాగా కాల్చుకున్న తర్వాత ఆవాలు మనం తెల్లగడ్డ కూడా కాల్చుకున్న తర్వాత పేస్ట్ చేసి మిక్సీలో వేసి కలుపుకున్నాము. ఆయిల్లెస్ ఊరగాయ అయితే మనకు రెడీ అయిపోయింది. మీరు ఒకసారి స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చేస్తే ఊరగాయ ఎంత ఈజీగా వేసుకో వేయడం మీరు చూడవచ్చు. Thanks watching friends. ఆమ్ కచ్చార్ రెడీ.